మాదక ద్రవ్యాలు సరఫరా చేస్తున్న అంతరాష్ట్ర ముఠాను రాచకొండ పోలీసులు అరెస్టు చేశారు. ఎల్బీనగర్ SOT పోలీసుల సాయంతో నిందితులను పట్టుకున్నారు. వారి నుంచి 53.5 కిలోల పాపిస్ట్రా డ్రగ్ను స్వాధీనం చేసుకున్నట్లు రాచకొండ పోలీస్ కమిషనర్ సుధీర్ బాబు వెల్లడించారు. రాజస్థాన్కి చెందిన ముగ్గురు నిందితులు మధ్యప్రదేశ్లో తక్కువ ధరకు కొని హైదరాబాద్లో అధిక ధరకు విక్రయిస్తున్నట్లు తెలిపారు. సులభంగా డబ్బు సంపాదించేందుకు నిందితులు ఈ దందాలోకి దిగినట్లు సుధీర్ బాబు వెల్లడించారు.
3.5 kg of poppy straw seize చేసాం. ఇంటర్నేషనల్ మార్కెట్ లో 1 crore 25 lakhs దీని వాల్యూ ఉంటుంది. మంగీలాల్ బిష్నాయ్, మంగీలాల్ ధాకా, బీరా రామ్, 3 అక్యూజ్డ్, మెయిన్ అక్యూజ్డ్. దీనికి సప్లై చేసినటువంటి పింటూ మోహన్ సింగ్ మధ్యప్రదేశ్లోని మిన్యూచ్ నుంచి ఇక్కడ పంపిస్తున్నాడు. ఇతని పైన మేము వర్కౌట్ చేస్తున్నాం. There lot of gangs there in this particular area. అందులో one of these accused Pintu is there. We are operating on him and certainly will get them. ముగ్గురు అక్యూజ్లు వాళ్ళు పెడ్లర్స్ తో కాంటాక్ట్ లో ఉండి రిసీవర్స్ గా ఉన్నారు. Will pick them up. ఈ ఉన్నటువంటి వాటిలో నుంచి ఈ ఓపియం వస్తుంది. ఆ ఓపియం వచ్చిన తర్వాత ఈ స్ట్రా పెన్ లెఫ్ట్ ఓవర్ దాంట్లో ఉన్న దాంట్లో నుంచి పాపీ స్ట్రా వస్తుంది అనమాట. ఓపియం కనెక్టెడ్ డ్రగ్ ఇది.